Hi, hello, welcome to Filmy Bowl. నేను మీ హేమమాలిని. టైం ట్రావెల్ కథతో బాలయ్య గోపిచంద్ ప్లాన్ అదిరిపోయిందిగా. నందమూరి నరసింహం బాలయ్య ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఈ ఏడాది ఆరంభంలో సంక్రాంతి కానుక రిలీజ్ అయిన డాకుమారా సినిమాతో Balayya biggest blockbuster hit అందుకున్నారు. అదే జోష్ లో ప్రస్తుతం బోయపాటి సీను దర్శకత్వంలో అఖండ 2 మూవీ చేస్తున్నారు. ప్రస్తుతం అఖండ 2 సినిమా షూటింగ్ శర వేగంగా జరుగుతుంది. ఈ ఏడాది సెప్టెంబర్ 25న అఖండ 2 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కు రెడీ అవుతుంది. ఈ నేపథ్యంలో బాలయ్య తన తరువాతి సినిమాలను మొదలు పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. తనకు గతంలో వీరసింహారెడ్డి వంటి సూపర్ హిట్ సినిమాను అందించిన గోపీచంద్ మలినేనితో బాలయ్య మరో బిగ్గెస్ట్ మూవీ చేయబోతున్నాడట. వీరసింహారెడ్డి సినిమాలో రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ నట విశ్వరూపం చూపించిన బాలయ్య ఈసారి గోపీచంద్ మలినేనితో సరికొత్త ప్రయోగానికి సిద్ధమవుతున్నారని సమాచారం. బాలయ్యతో గోపీచంద్ మలినేని చేయబోయే సినిమా రెండు వేరు వేరు కాలాలకు చెందిన కథ అని చరిత్రను వర్తమానాన్ని ముడిపెడుతూ ఎపిక్ స్టోరీని సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. బాలయ్య మరోసారి టైం ట్రావెల్ లాంటి కథలో నటించబోతున్నాడు. ఈ సినిమాలో బాలయ్య పాత్ర మునుపెన్నడి చూడని విధంగా పవర్ఫుల్ గా ఉండబోతుందట. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ మొత్తం ఫినిష్ చేసిన గోపీచంద్ మలినేని ఈసారి బాలయ్యతో పాన్ ఇండియా రేంజ్ లో సినిమా ప్లాన్ చేస్తున్నారట. ఈ బిగ్గెస్ట్ మూవీని అత్యంత భారీ బడ్జెట్ పై వృద్ధి సినిమాస్ బ్యానర్ లో సతీష్ కిలారి గ్రాండ్ గా నిర్మిస్తున్నారు. అఖండ 2 తర్వాత గోపీచంద్ మలినేని సినిమా రెగ్యులర్ షూట్ మొదలు కానుందట. అలాగే బాలయ్య తన స్వీయ నిర్మాణంలో ఆదిత్య 999 సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమా గతంలో వచ్చిన all time classic movie Aditya 369 సినిమాకు సీక్వెల్ గా తెరకెక్కుతుంది. స్టార్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి ఈ సినిమా బిగ్గెస్ట్ మూవీని తెరకెక్కిస్తున్నారట. ఈ సినిమాలో బాలయ్య త్రిపాత్రాభినయం చేస్తున్నట్లుగా న్యూస్ వైరల్ అయింది. అయితే ఈ సినిమాతోనే బాలయ్య వారసుడు మోక్షజ్ఞ సినీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఇలాంటి interesting and more fun videos కోసం please do like, share and subscribe to Filmy Bowl.